ఈరోజు మనం మాట్లాడుకుందాము ఇండియన్ టీమ్ cricket సెలెక్షన్ ఏదైతే జరిగిందో Asia Cup కోసము, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి ఈరోజు మాట్లాడుకుందాము. అసలుకు శ్రేయస్ అయ్యర్ అంత మంచిగా పర్ఫార్మెన్స్ చేసినాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఐపీఎల్, అంటే మొన్న ఐపీఎల్ జరిగిన ఏదైతే ఐపీఎల్ ఉందో ఆరు వందల ఐదు పరుగులు కొట్టినాడు పదిహేడు ఇన్నింగ్స్లలో. మంచిగా అస్సలకు ఒక ఒక బీభత్సమైన పర్ఫార్మెన్స్ చూపించినాడు. నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో కొట్టినాడు. ఆరు వందల కంటే ఎక్కువ పరుగులు కొట్టిన వాళ్ళు ముగ్గురు మాత్రమే ఉన్నారు. దాంట్లో శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు. బట్ ఇప్పుడు జరిగిన Asia Cup ఏదైతే ఉందో దాంట్లో శ్రేయస్ అయ్యర్ని అసలుకి సెలెక్ట్ చేయలేదు. యశస్వి జైస్వాల్ రెండు వేల ఇరవై నాలుగులో Indian T twenty world cup ఎప్పుడైతే మన వాళ్ళు గెలిచినారో వెస్టిండీస్లో, దాంట్లో పార్ట్ ఆఫ్ మెంబర్గా ఉన్నాడు. బట్ యశస్వి జైస్వాల్ కూడా లేడు. రవి బిష్నోయ్ కూడా పార్ట్ ఆఫ్ మెంబర్గా ఉన్నాడు ప్రీవియస్గా ఇండియన్ టీమ్ cricket లో, టీ ట్వంటీ టీంలో. బట్ ఆయన కూడా ఈసారి లేరు. వీళ్ళ ముగ్గురి గురించి అసలు ఏం జరిగింది, ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేదు మనం వాళ్ళని తీసుకున్నారు, ఎవరిని ఎక్స్పెక్ట్ చేసినారో వాళ్ళని తీసుకోలేదు, వీళ్ళను ఏ బేసెస్ మీద తీసుకున్నారు. అసలు మెయిన్ అంటే అందరికీ చాలా బాధాకర బాధ అనిపించే విషయం ఏంటంటే శ్రేయస్ అయ్యర్ని కనీసం సబ్స్టిట్యూట్ ఆ నలుగురిలో కూడా తీసుకోకపోవడం అనేది నిజంగా చాలా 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 బాధాకరం. దీని వెనకాల ఏమన్నా గంభీర్ వర్సెస్ శ్రేయస్ అయ్యర్కు సంబంధించిన కొట్లాట ఏమన్నా జరుగుతుందా, అండ్ లేకపోతే శ్రేయస్ అయ్యర్కు indian cricket team తో ఏమన్నా పడడం లేదా అనే దాని గురించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుని మాట్లాడదాము. అండ్ అజిత్ అగార్కర్ ఏమన్నాడో కూడా దీని గురించి మాట్లాడదాం. But first of all team selection గురించి మనం మాట్లాడదాం. సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్గా వచ్చాడు, మళ్ళీ ఇంజురీ నుంచి వచ్చాడు, ఫిట్నెస్ నిరూపించుకొని మళ్ళీ టీంలోకి రావడం జరిగింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా Shubman Gill శుభ్మన్ గిల్ని ఇండియా టీ ట్వంటీ cricket కి వైస్ కెప్టెన్ని చేసినారు. అంటే ఫ్యూచర్లో మూడు ఫార్మాట్లకి ఒకటే కెప్టెన్ ఉండాలనే విధానాన్ని పాటిస్తున్నారు. ఆల్రెడీ గిల్లు టెస్ట్కు కెప్టెన్గా ఉన్నాడు, మంచి ప్రదర్శన ఇచ్చాడు. దాని తర్వాత ఇప్పుడు వన్డేకి కూడా rohit sharma ఎట్లా రిటైర్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇస్తాడు కూడా. ఎందుకంటే ఇప్పుడు కొత్త కెప్టెన్కు కొంచెం సపోర్ట్ కావాలి కాబట్టి సీనియర్ ప్లేయర్స్ ఉంటే వీళ్ళని సపోర్ట్ చేస్తారు కాబట్టి rohit sharma ఇప్పుడు వన్డే వరల్డ్ కప్ ఏదైతే జరగబోతుందో, వన్డే టోర్నమెంట్స్ ఏవైతే జరుగుతున్నాయో వాటికి సంబంధించి ఆయన కెప్టెన్షిప్ చేయడు. శుభ్మన్ గిల్ని కెప్టెన్గా ఎంపిక చేస్తారు. వాళ్ళు యాజ్ ఎ బ్యాటర్గా virat kohli అండ్ rohit sharma వాళ్ళు ఆడాలనుకుంటే ఆడతారు. మోస్ట్లీ వాళ్ళది కూడా అన్సర్టన్గానే ఉంది, ఆడతారా లేదా అనేది నిజంగా ఇప్పుడు వరకు అయితే కొంచెం అన్సర్టన్గా ఉంది. మీకేమనిపిస్తుంది, వాళ్ళు ఆడాలనుకున్నారు లేదా అనేది కామెంట్ రూపంలో కామెంట్ మాత్రం డెఫినెట్గా మీరు తెలియజేయండి. తర్వాత మెయిన్ తిలక్ వర్మ మంచిగా పర్ఫామ్ చేసినాడు, సౌత్ ఆఫ్రికా సిరీస్లో సెంచరీ కొట్టి అండ్ మంచి ఫామ్లో ఉన్నాడు, మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. కౌంటీలో కూడా రీసెంట్గా సెంచరీ చేయడం జరిగింది. దాని తర్వాత శివం దూబే బెస్ట్ పర్ఫార్మెన్స్, Rinku Singh మంచిగా ఆడుతున్నాడు, Hardik Pandya ఎస్ బౌలింగ్ ఆల్రౌండరు, మంచిగా వన్ ఫార్టీ పేస్ చేస్తాడు అండ్ వేరియేషన్స్ కూడా మంచిగా ఉంటాయి. Hardik Pandya పక్కా T twenty player, so no problem. Axar పటేల్ని select చేసినారు. నిజంగా అంటే కొన్ని ఎక్స్పెక్టెడ్ నేమ్స్ ఉన్నాయి, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ నేమ్స్ ఉన్నాయి. సో మీకేమి ఎక్స్పెక్టెడ్ ఉన్నాయో, మీకేం అన్ఎక్స్పెక్టెడ్ ఉన్నాయో అది మీరు డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయొచ్చు. బౌలింగ్కి మాట్లాడుకుంటే వరుణ్ చక్రవర్తిని తీసుకున్నారు, Kuldeep Yadav ను తీసుకున్నారు అండ్ హర్షదీప్ సింగ్ను తీసుకోవడం జరిగింది. హర్షిత్ రాణాని ఈ ఎక్స్పెక్ట్ చేయని విధంగా అసలుకు ఏషియా కప్కు సెలెక్ట్ చేసినారు. ప్రసిద్ధ్ కృష్ణ అంత మంచిగా బౌలింగ్ చేసినాడు ఇంగ్లాండ్లో కూడా, అండ్ మళ్ళీ ప్రసిద్ధ్ కృష్ణను సబ్స్టిట్యూట్ దాంట్లో పెట్టడం జరిగింది. అసలుకి ఇప్పుడు నేను చెప్పిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళని సెలెక్ట్ చేసినారు, మంచిగానే ఉంది. బట్ ఎక్స్పెక్టెడ్ నేమ్స్ వాషింగ్టన్ సుందర్ ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. శ్రేయస్ అయ్యర్ని నిజంగా నిజంగా ఒక ఒక పార్షాలిటీ లాగా శ్రేయస్ అయ్యర్ది అనిపించింది. ఇప్పుడున్న నేను చెప్పిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో ఎవరు ఈ టీంలో డిజర్వ్ అండ్ ఎవరు అన్డిజర్వ్ అని మీకు అనిపిస్తుందో ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇండియన్ cricket టీంలో ఇలాంటి కొన్ని రాజకీయాలు జరుగుతాయా, రాజకీయంగా ఒకరిని బయట పెట్టడం అండ్ రాజకీయంగా ఒకరిని దూరం చేయడం అనేటివి జరుగుతాయా అనేది మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. జస్ట్ శ్రేయస్ అయ్యర్ గురించి నేను ఒక మాట చెప్తాను. ఆ స్మార్ట్ సిరీస్ ఏదైతే జరిగిందో రెండు వేల ఇరవై నాలుగులో దాంట్లో మూడు వందల నలభై ఐదు పరుగులు కొట్టినాడు నూట ఎనభై ఎనిమిది స్ట్రైక్ రేట్తో. ఐపీఎల్లో చెప్పిన కదా ఆరు వందల నాలుగు పరుగులు నూట డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో ఐదు వందల పరుగుల కంటే ఎక్కువ కొట్టినాడు. రెండు వేల ఇరవై నాలుగు రంజీ గెలిపించినాడు ముంబైని అండ్ స్మార్ట్ సిరీస్ గెలిపించినాడు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ గెలిపించినాడు కోల్కతాని అండ్ ఇరానీ కప్ కూడా గెలిపించినాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆయన పార్ట్ ఆఫ్ మెంబర్గా ఉన్నాడు. బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినాడు. ఎలెవెన్ ఇయర్స్ నుంచి కనీసం ప్లే ఆఫ్స్కి కూడా రాని, అంటే సెమీఫైనల్కి కూడా రాని కింగ్స్ ఎలెవెన్ పంజాబ్ను అస్సలు ఫైనల్ వరకు తీసుకొని వచ్చినాడు శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ రాకపోవడం, శ్రేయస్ అయ్యర్ లేకపోవడం పట్ల అజిత్ అగార్కర్ కూడా ఆయన బ్యాడ్ లక్కే, ఆయన మంచిగానే పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు కాబట్టి, కానీ మేము ఎవరిని తీసేయాలో మీరే చెప్పండి అన్నట్టు ఆయన వీళ్ళనే ఒక క్వశ్చన్ అడగడం అనేది నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఈ టీం ఏదైతే ఉందో ఫస్ట్ మన వాళ్ళు పాకిస్తాన్తో ఆడాలా లేదా అనేది మళ్ళీ దీంట్లో కొంచెం గందరగోళం ఉంది. మనస్ఫూర్తిగా ఇండియాలో వచ్చి వాళ్ళంతా రాజ్యాంతం సృష్టించినారు కాబట్టి ఆడకూడదు. బట్ స్టిల్ మన వాళ్ళు ఆపరు, ఎందుకంటే మనకు కావాల్సింది ఫైనాన్షియల్ సపోర్టు, దానివల్ల ఎక్కువ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి ఎస్ మన వాళ్ళు ఇది ఎంత కొట్లాటలు జరిగినా అది మాత్రం ఆగదనేది. ఒకవేళ నిజంగా మన వాళ్ళకి దేశం మీద ప్రేమ, భయం, భక్తి అన్నీ ఉంటే జీవితంలో అసలు వాళ్ళతో cricket అనేది ఆడకూడదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఆ cricket ఏముంది, కొట్లాటలు కొట్లాటలు జరుగుతుంటాయి, దేశాల మధ్య అన్నీ జరుగుతుంటాయి, cricket మాత్రం జరగాలని అనుకుంటే. బట్ పర్సనల్లీ దేశం కంటే గొప్ప ఏం కాదనేది నా పర్సనల్ ఒపీనియన్. ఫస్ట్ టైం నా వీడియో చూసేవారు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. cricket కు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది, బిగ్ బాస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ట్రెండింగ్ న్యూస్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ఇండియన్ టీమ్ cricket లో సెలెక్ట్ చేసిన వాళ్ళలో మీ ఫేవరెట్ ప్లేయర్ నేమ్ కూడా మీరు చెప్పండి. ఓకే, Sanju Samson గురించి నిజంగా అసలు యశస్వి జైస్వాల్, Shubman Gill లేరు కాబట్టి Sanju Samson కి ఛాన్స్ ఇచ్చినారని చెప్పిన మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు. Thank you, thank you very much.